railway స్టేషన్ల పరిస్థితిని మెరుగుపరిచేందుకు ప్రభుత్వాలు అనేక చర్యలు తీసుకుంటున్నా ఆశించిన స్థాయిలో మాత్రం మార్పులు రావట్లేదని చెప్పాలి. ఇది చాలదన్నట్టు స్టేషన్లో అప్పుడప్పుడు తలెత్తే అసాధారణ ఇబ్బందులు ప్రయాణికుల సహనానికి పరీక్ష పెడుతూ ఉంటాయి. ఇలాంటి ఓ షాకింగ్ దృశ్యం ప్రస్తుతం నెట్టింట viral అవుతోంది. ఘటన ఎక్కడ జరిగిందో తెలియదు కానీ ఓ రైల్వే స్టేషన్లో మంచినీటి కుళాయి పాడైపోయి నీరు ఎగజిమ్మింది. ఎంతలా అంటే నీటి ధార ఏకంగా ఓ ప్లాట్ఫామ్ దాటి అవతలి వైపు దూసుకుపోయింది. వెంటనే అప్రమత్తమైన ప్రయాణికులు నీటిలో తడవకుండా పక్కకు తప్పుకున్నారు. మరికొందరు ఈ వింత దృశ్యాన్ని కెమెరాలో బంధించారు. అయితే అదే ప్లాట్ఫామ్పై రైలు రావడంతో అందులోని ప్రయాణికులపై నీరు పడి మొత్తం తడిసిపోయారు. రైలు అప్పటికి ఇంకా ఆగకపోవడంతో ఏం చేయలేక నీటిలో తడిశారు. వీడియోలో ఇదంతా చూసిన నెటిజన్లు పడి పడి నవ్వుకుంటున్నారు. ఎండాకాలంలో ప్రయాణికుల సౌకర్యార్థం చేసిన కొత్త ఏర్పాటు ఇదేనంటూ కొందరు సెటైర్లు పేల్చారు. వందే భారత్ వంటి అత్యాధునిక రైళ్లు ప్రవేశపెడుతున్న స్టేషన్ల స్థితిగతులు మాత్రం మారట్లేదని అన్నారు. ఇలాంటివి ఇంకెన్ని చూడాల్సి వస్తుందో అని మరికొందరు విచారం వ్యక్తం చేశారు. ఇలా రకరకాల కమెంట్స్ మధ్య వీడియో తెగ viral అవుతోంది.